అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, నా పేరు గోసాల దేవి. ఈరోజు రై- రైల్వే కోడూరులో కరెంటు బిల్లులపై కరెంటు బిల్లుల పైన నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దేనికంటే గత ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి అయింది. కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చే పింఛన్ లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి. కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చే మీకు అమ్మఒడి లేదన్నాడు. కానీ చంద్రబాబు కూడా అదే పరిస్థితి తెచ్చాడు. ఈ పొద్దు ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఈ దేశాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఒక్కరు రాలా, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఒక్కరు రాలా. ఎందుకంటే ఇంకా పేదల నోర్లు కొట్టి, ఇంకా పేదలు వాళ్ళ కష్ట జీతాలు, వాళ్ళ కిడ్నీలు అమ్ముకొని కరెంటు బిల్లులు కట్టాలని ఈ రాత రాసింది. ఎందుకంటే ఓట్లేసి ప్రతి పేద కుటుంబం భయప్రాంతాలు చేసి ఓట్లేసి గెలిపించుకొని ఈ రోజు ప్రతి పేద ప్రజలకు మాదికి మాల ఎస్సీ బీసీ మైనార్టీలకు ఇంత రా- ఇంత బతుకులు వచ్చినాయంటే నెక్స్ట్ గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు మారి కాంగ్రెస్ కు ఓటేసిన దాకా మన బతుకులు ఇట్టే మారుతాయి, ఇట్టే ఉంటాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ ప్రధాని అయితే మన దేశానికి బాగుపడతాము, మన దేశానికి ఉద్యోగాలు వస్తాయి, మన బిడ్డలు బాగుపడతారు, మనం అందరం కూడా కరెంటు బిల్లు తగ్గుతాయి. నె- నెక్స్ట్ ముందున్నే ప్రభుత్వంలో, ముందున్నే కాంగ్రెస్ లో మన ఇందిరాగాంధీ ప్రధాని, ఒక ఉక్కు మహిళ, అప్పుడు కూడా కరెంటు బిల్లు లేదు మనకు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దగ్గర న్యాయం ఉండాలి, కాంగ్రెస్ పార్టీ దగ్గర ధర్మం ఉండాలి. కాంగ్రెస్ ప్రజలు గుండెల్లో నిద్రపోయే కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఈ చిల్లర పార్టీలకి అందరికి ఓట్లేసి ఈ రోజు అందరినీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎంలు చేసి ఈ రోజు మనం ఈ గతి పడుతున్నామంటే వీళ్ళు పెట్టిన దుర్మార్గాలు ప్రభుత్వాలు వచ్చినాయి. కాబట్టి మనం ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ ప్రధాని చేసుకుంటే మనం అందరం బాగుపడతామని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.